హాయ్ అండి, అందరికీ ఎంతో ఇష్టమైన chicken pacchadi ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియో చూసే ముందు లైక్ చేయండి. ముందుగా చికెన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుని, నూనె కూడా ఒక స్పూన్ వరకు వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసి కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు chicken pacchadi కోసం ఒక మసాలా రెడీ చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 స్పూన్స్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక 3 ఇలాయచి, ఒక 4-5 లవంగాలు, కొన్ని మిరియాలు, అలాగే దాల్చిని చెక్కతో పాటు ఒక స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఇవన్నీ వేసి బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఇలా వాటర్ అంతా అయిపోయే వరకు బాగా కుక్ చేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. మొత్తం ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వేరుశెనగ గుళ్ళు నూనె వేసుకోవాలి. పచ్చడి కాబట్టి వేరుశెనగ గుళ్ళు నూనె యూస్ చేస్తే పచ్చడి అనేది పాడవకుండా ఎక్కువ రోజుల వరకు ఉంటుంది. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న చికెన్ పీసెస్ని ఇలా బాగా హీట్ అయిన ఆయిల్లో వేసి ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక బౌల్లో తీసుకుని సైడ్లో పెట్టుకోండి. చికెన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఏదైతే ఉందో అందులోకి 2-3 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చి వాసన పోయి ఈ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ మసాలా అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే పచ్చడి అనేది నిల్వగా ఎక్కువ రోజులు ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులోకి ఒక కప్పు వరకు కారం చూసుకుని వేసుకోవచ్చు. మన క్వాంటిటీ, చికెన్ క్వాంటిటీని బట్టి కారం అయితే వేసుకోవాలి. తర్వాత దీనికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. కలిపిన తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకుని ఇది చల్లారే వరకు కాసేపు సైడ్లో పెట్టండి. తర్వాత ఆయిల్ అనేది ఇలాగా పైకి వస్తుంది. ఇలా చల్లారిన తర్వాత 2 నిమ్మకాయల్ని జ్యూస్ తీసి ఇందులో వేసుకుని గ్లాస్ జార్లో వేసుకుని స్టోర్ చేసుకుని ఎన్ని రోజులైనా తినొచ్చు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో పెద్దవాళ్ళే కాదు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో ఫుల్గా చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి, వీలైతే కమెంట్ చేయండి. అలాగే ఇంకా మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.